ఇండియాలో మోడీ గారు వచ్చిన తర్వాత లాస్ట్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో కాంగ్రెస్ కానీ వేరే గవర్నమెంట్స్ ఏ గవర్నమెంట్ చేయని డెవలప్మెంట్స్ లాస్ట్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్లో ఏ విధంగా జరిగినాయి మీ అందరికీ పబ్లిక్ అందరికీ తెలుసు, మన పత్రికా మిత్రులందరికీ కూడా తెలుసు. మన మోడీ గారు వచ్చిన తర్వాత మీరు ప్రతి సెక్టార్లో రైల్వే కానీ, రోడ్స్ కానీ, ఏవియేషన్ కానీ, మీకు ఇంటర్నేషనల్ పాలసీ కానీ, రీసెంట్ ఆపరేషన్ సింధూర్ కానీ, ప్రపంచంలో ఎవరికి భయపడకుండా ఫస్ట్ టైం ఇండియాను ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా, తర్వాత ఫైనాన్షియల్ శక్తిగా ఇండియాను నంబర్ వన్గా ఏ ఎన్ని థ్రెట్లు వచ్చినా కానీ ప్రజెంట్ పరిస్థితుల్లో భయపడకుండా ఉండి ఒక ఉక్కు మనిషిలాగా మన ఇండియాను ఏ విధంగా ప్రపంచంలో మనం ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మన మోడీ గారికి మన ఇండియాలోనే కాదు, ఆల్ ఓవర్ వరల్డ్లో ప్రతి లీడరు మన ప్రైమ్ మినిస్టర్ గారిని మెచ్చుకుంటున్నారు. కాబట్టి ఆ పరిస్థితిలో ఈ బై ఎలక్షన్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. మనం తెలంగాణ ప్రజలందరూ కష్టపడి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాము. పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో వాళ్ళు ఏం చేశారు, ఏమి డెవలప్ చేశారు, ఎవరిని డెవలప్ చేశారు, వాళ్ళ కుటుంబం తప్ప వేరే ఎవరు డెవలప్ కాలేదు. ఇప్పుడు అదే ఆ కుటుంబంలో కూడా ఆ డబ్బుల కొరకు పంచుకోవడంకు ఏ విధంగా డిస్ప్యూట్ నడుస్తూ ఉందో మీ అందరు చూస్తూ ఉన్నారు. తర్వాత ఈ గవర్నమెంటు లేని చేయని అన్ఇమాజినబుల్, అన్ప్రాక్టికబుల్ అన్ని ప్రామిస్ చేసి పబ్లిక్ మోసం చేసి గెలిచి ప్రకటించే అన్నీ కూడా ఏది చేయకుండా ఈ టూ ఇయర్స్ ఎట్లా టైము గడిచిపోయింది, టూ ఇయర్స్లో ఏం చేయలేదు అంటే పరిస్థితి ఎట్లా ఉందంటే గ్రామాలలో, తర్వాత స్కూల్స్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్కు వాళ్ళు ఏదైతే జీపీఎఫ్ వాళ్ళ సొంత డబ్బులు గవర్నమెంట్లు పెట్టుకుంటే రిటైర్డ్ అయిన తర్వాత ఆ డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, స్కూల్స్ నడపలేని పరిస్థితి, టీచర్లకు కానీ ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళకు బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితి. తర్వాత మ్యాచింగ్ ఎయిడ్ ఇవ్వకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి వచ్చే డబ్బులు అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు ఏ డెవలప్మెంట్ చూసినా గవర్నమెంట్ ఇండియాకి వెళ్ళి వచ్చే డబ్బులతోనే డెవలప్మెంట్ జరుగుతుంది. అందులో ఆ matching five percent, ten percent, fifteen percent, twenty percent state government matching ఇవ్వలేక పనులన్నీ కూడా ఆగిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఆర్థిక దివాలా తీసిన స్టేట్గా మన స్టేట్ తయారైంది. ఒకప్పుడు మనము ఇండియాలో మంచి ఫైనాన్షియల్గా డిసిప్లిన్ ఉన్న మంచి స్టేట్ ఉన్న పరిస్థితి నుంచి మనము ఇండియాలో ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వెళ్తున్నాం. అయితే మోడీ గారి గవర్నమెంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ విధంగా డెవలప్ అవుతుంది, బీజేపీ స్టేట్ రూల్స్ స్టేట్స్ ఏవైతున్నాయో అవి ఏ విధంగా డెవలప్ అవుతుంది, ఆ విధంగా డెవలప్ కావాలంటే మనకు తెలంగాణకు ఇప్పుడు ఆల్ ఆల్టర్నేటివ్ బీఆర్ఎస్ అయిపోయింది, కాంగ్రెస్ కూడా రెండేళ్ళనే వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. కాబట్టి బీజేపీ గవర్నమెంట్ ఒక్కటే మనకి ఇక్కడ శరణము. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా ఆలోచించి, అందులో జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఎడ్యుకేటెడ్ కాబట్టి, అయితే జూబ్లీహిల్స్కి అంత బాగుందని చూస్తే మేము తిరుగుతూ ఉంటే ప్రతి దగ్గర వాటర్ లేదు, డ్రైనేజ్ లేదు, హౌసింగ్ ఫెసిలిటీ కూడా లేదు. కాబట్టి ఈ డెవలప్మెంట్ ఎంత కావాలంటే మన బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి గారు గెలవాలి. మన బీజేపీ ఒకటే ఇండియాలో గవర్నెన్స్ బాగా చేస్తుంది కాబట్టి ఈ బీజేపీ గవర్నమెంట్ మేము పబ్లిక్ అందరూ ఇంటింటికి తిరుగుతూ ఉంటే కూడా పబ్లిక్ చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతుండ్రు. కాబట్టి ఇప్పుడు ఒక సెక్షన్ను నమ్ముకొని గెలవడం ఇంపాసిబుల్. కాబట్టి మెజార్టీ సెక్షన్ ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కలిసి బీజేపీకి ఓటేస్తారు. అందులో ఈరోజు మన శంకర్ యాదవ్ గారు జనసేన పార్టీ తరఫున వాళ్ళ నాయకులందరూ కూడా వచ్చి పనిచేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారికి స్పెషల్గా ధన్యవాదాలు. ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. కాబట్టి మీరు ఉన్న ఫ్యాక్ట్స్ పబ్లిక్ తెలియజేయమని కోరుతుంటున్నాను. పబ్లిక్ మన జర్నలిస్ట్ అందరికీ కూడా మీరు ఉన్న పరిస్థితులు, ప్రాక్టికల్ పరిస్థితులు తెలియజేసి ఫ్యాక్ట్ చెప్పి ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేయమని కూడా కోరుతున్నాం. ధన్యవాదాలు.